శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ నమః. ఈ రోజున మనం రేపు జరగబోయేటువంటి కృష్ణాష్టమి గురించి మాట్లాడుకోవడానికి మనం మన భగవత్ బంధువులందరితోటి కూడా కృష్ణాష్టమి ఎప్పుడు జరపాలి, ఎలా జరుపుకోవాలి, మరియు ఆ కృష్ణుని మన ఇంటికి ఎలా ఆహ్వానం పలకాలి అనేటువంటి విషయాల గురించి చర్చించుకోవడం కోసం నేను మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సందిగ్ధత ఏమిటంటే, రేపటి రోజున అష్టమి ఉంది, మరియు ఎల్లుండి కూడా అష్టమి చెప్తున్నారు. కృష్ణాష్టమి సోమవారం నాడు చేయాలా లేకపోతే మంగళవారం నాడు చేయాలా అన్నది అందరికీ కూడా సంశయంగా ఉంది. కానీ కృష్ణుడి జన్మ నక్షత్రం, అసలు కృష్ణాష్టమి అంటే ఏమిటి? శ్రీకృష్ణుడు జన్మించినటువంటి రోజు అని అర్థం అన్నమాట. ఆ జానకి దేవకి వసుదేవులకి అష్టమ గర్భాన జన్మించినటువంటి సాక్షాత్తు విష్ణు స్వరూపంగా జన్మించినటువంటి రాక్షస సంహారం కోసం జన్మించినటువంటి కృష్ణుడు అష్టమ గర్భంలో జన్మించడం వలన ఆయన్ని ఆ రోజున ఆ జన్మదినాన్ని పురస్కరించుకుని మనం దీనిని శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి ఉండంగా రోహిణీ నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించడం వలన దీన్ని కృష్ణాష్టమనియు మరియు జన్మాష్టమి, గోకులాష్టమి అనే రకాలుగా పిలుస్తూ ఉంటారు. గోకులాష్టమి అన్నా జన్మాష్టమి అన్నా కృష్ణాష్టమి అన్నా ఒకటే. దీనిని బాలకృష్ణ రూపంలో అంటే బాలకృష్ణ రూపంలో శ్రీకృష్ణుడిని మన ఇంటికి తీసుకురావడం వలన మనం ఫలితాలు తొందరగా పొందవచ్చు. చూడండి, చిన్న పిల్లవాడి రూపంలో కృష్ణుని ఆరాధిస్తే ఏమి ఫలితం వస్తుంది మనకి? చిన్న పిల్లవాడు ఇప్పుడు చక్కగా ముద్దుగా ఉంటే ఎవరు పిలిచిన దగ్గరికి వస్తాడు. పండు చాక్లెట్ ఇస్తే మనం ఎత్తుకుని మనతో వచ్చేస్తాడు. అదే పెద్దవాడు అనుకోండి, రుక్మిణి సత్యభామలు పక్కనుంటే అటు ఇటు చేస్తాడు, మనం వరం ఇవ్వచ్చా లేదా, నేను వెళ్ళనా లేదా అని పెళ్ళాల పక్కన చూస్తూ ఉంటాడు. ఇక్కడ బాలకృష్ణ రూపంలో కనుక మనం ఆ స్వామిని ఆరాధిస్తే ఎత్తువారి చేతి బిడ్డ అని మనకి తెలుగులో ఒక సామెత ఉంది. ఎత్తువారి చేతి బిడ్డ, ఎవరు ఎత్తుకుంటే వాళ్ళతో వచ్చేస్తాడనమాట. ముద్దుగా ఉన్న బాలకృష్ణుని చూడండి, ముద్దుగా కృష్ణ. ఇప్పుడు రేపటి రోజున స్కూళ్ళల్లో కూడా చిన్నపిల్లలకి చక్కగా కృష్ణావతారంగా వాళ్ళని అలంకరించి తీసుకెళ్తుంటారు. ముద్దుగా ఇంచగా చక్కగా ఉంటారు పిల్లలు. వాళ్ళకి ఒక చాక్లెట్ ఒక బిస్కెట్ ఇస్తే మీకు కూడా వచ్చేస్తారు. బయటికి తీసుకెళ్తే మీ మీ పిల్లాడండి అప్పాజీ గారు అని అడుగుతూ ఉంటారు. అందుకని ఎత్తువారి చేతి బిడ్డ బాలారూపంలో ఉన్న విష్ణువుని మనం ఆరాధించడం వలన శీఘ్రంగా మనం చేసేటువంటి పని శీఘ్రంగా త్వరితగతిన మన పని పూర్తవుతుందన్నమాట. అలాంటి బాలకృష్ణ ఉపాసన చేయడానికి రేపటి రోజున చాలా ఉత్కృష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. అంతేకాకుండా కృష్ణాష్టమి నిర్ణయం ఎలా చేసుకోవాలి?
చూడండి, దీంట్లో రెండు సాంప్రదాయాలు ఉంటాయి. వైష్ణవ కృష్ణాష్టమి వేరేగా ఉంటుంది, మామూలు స్మార్తులది చేసేటువంటి కృష్ణాష్టమి వేరేగా ఉంటుంది. రేపటి రోజున పంచాంగరీత్యా మనం చూస్తే రేపటి రోజున ఏమైందంటే అందరూ కూడా రేపే కృష్ణాష్టమిని నిర్ణయించడం వల్ల జరుగుతోంది. అంటే ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరో తారీఖు సోమవారం, ఆగస్టు ఇరవై ఆరో తారీఖు సప్తమి సోమవారం నాడు ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ఉంది. సప్తమి ఎనిమిది గంటల నలభై నిమిషముల నుండి అష్టమి వచ్చింది ఉదయం. కానీ దీనిని స్మార్త కృష్ణాష్టమిగా మేము నిర్ణయిస్తాం. ఎందుకంటే రాత్రి మనకు వచ్చి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషముల వరకు, అంటే సోమవారం నాడు రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషముల వరకు కృత్తికా నక్షత్రం ఉంది. కృత్తికా నక్షత్రం మరి కృష్ణుడిది కాదు కదా, రోహిణి నక్షత్రం వచ్చేంత వరకు కృష్ణాష్టమి చేయడానికి నియమాలు ఉండవు కనుక అష్టమి రాత్రంతా పూర్తిగా ఉండడం వలన రాత్రి రోహిణి నక్షత్రం మనకి ప్రవేశించడం వలన రేపటి రోజు సాయంత్రం కృష్ణాష్టమి చేసుకోవడానికి మంచి రోజుగా నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా ఎల్లుండి అంటే ఇరవై ఏడో తారీఖు అష్టమి మంగళవారం నాడు ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల దాకా ఉంటుంది సూర్యోదయానికి. వైష్ణవ సాంప్రదాయంలో సూ అరుణోదయం అంటే సూర్యోదయానికి పూర్వము కనుక అష్టమి ఉంటే అదే అష్టమి చేయాలని వైష్ణవ సాంప్రదాయంలో ఉంటుంది. కొన్ని చోట్ల మంగళవారం నాడు కూడా కృష్ణాష్టమి చేసుకుంటున్నారు. ఇది తప్పేమి కాదు, శాస్త్రబద్ధంగా చేస్తే రేపు సాయంత్రం కృష్ణాష్టమి నియమబద్ధంగా చేసుకోవడానికి మంచి రోజు అని చెప్తున్నాం. అంతేకాకుండా ఈ కృష్ణాష్టమి ఏ విధంగా మన ఇంట్లో జరుపుకోవాలి చూడండి. ఉదయాన్నే చక్కగా మన ఇంటి గుమ్మానికి పచ్చని తోరణాలు కట్టి, ముఖ్యంగా ఏంటంటే పేడ నీళ్ళు జల్లి పసుపులు రాసి గుమ్మాలకి చిన్న రంగవల్లులు అంటే ముగ్గులు వేయాలి అందంగా. శ్రీకృష్ణుని మన ఇంటికి తీసుకొచ్చినప్పుడు చూడండి, మన ఇంట్లోనికి సంతానాన్ని తీసుకొచ్చేటప్పుడు ఇంటిని ఎంత వాతావరణంగా తీసుకొస్తూ ఉంటారో అదే వాతావరణాన్ని, మంగళకరమైనటువంటి వాతావరణాన్ని మనం కల్పించి బుల్లి బుల్లి చిన్ని కృష్ణుడి పాదాలని రంగవల్లులుగా మన ఇంట్లోనికి వస్తున్నట్టుగా రంగవల్లులు వేసుకుని చక్కగా శ్రీకృష్ణుని ఆ పూజా మందిరంలో మీరు చక్కగా అక్కడ కూడా వీలున్న వాళ్ళు ఆవు పేడతో లేపనం చేసి, లేదంటే పసుపుతో లేపనం చేసి అష్టదళ పద్మములు, శంఖము, చక్రము ఇలాంటి రంగవల్లులు వేసి మధ్యలో ఒక సింహాసనం ఏర్పాటు చేసుకుని దాని మీద బాలకృష్ణుణ్ణి మనం ఆ సింహాసనంలో కూర్చోపెట్టుకుని షోడశోపచారాలు మొట్టమొదటగా గణపతి పూజ చేసుకోవాలి. తర్వాత ఆ బాలకృష్ణుడికి పాలతోటి అభిషేకం చేయించి గంధము, ముఖ్యంగా శ్రీకృష్ణుడి గంధం ఇలాంటి పరిమళ ద్రవ్యాలతోటి అలంకారం చేసి పూజా మందిరంలో పెట్టుకుని కృష్ణ అష్టోత్తరం, తర్వాత మా వీడియోలో కింద కూడా మీకు కృష్ణ అష్టోత్తరం పెట్టడం అనేది జరుగుతుంది. అష్టోత్తర శతనామాలతో తులసి హారాన్ని, తులసి పత్రిని కానీ పారిజాత పువ్వుల్ని కానీ, విశేషంగా స్వామివారికి రెండంటే చాలా ఇష్టం, వాటితో అలంకారం చేసి, ఇంతేకాకుండా బాలకృష్ణుడితో పాటు రాధాదేవితో కూడినటువంటి శ్రీకృష్ణుని, రాధాకృష్ణుని చిత్రపటాన్ని కూడా పెట్టుకుని దానికి కూడా ఈ తులసిమాలను సమర్పించి ఈ అష్టోత్తరంతో పూజ చేసుకోవాలి. చేసిన తర్వాత ధూపము దీపము సమర్పించిన తర్వాత నైవేద్యం, శ్రీకృష్ణుడికి ఏమేమి నైవేద్యాలు పెట్టాలి?
శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి పదార్థం ఏంటంటే వెన్న దొంగ ఆయన. వెన్న ఒక వెండి కప్పులో కొద్దిగా వెన్నను పెట్టి ఆ వెన్నని నైవేద్యంగా పెట్టండి. అంతేకాకుండా అటుకులు, బెల్లము, చెరకు, తర్వాత షడ్రూపేతాలు ఏవి పిండి పదార్థాలు ఏవి చేసినా కూడా అవన్నీ కూడా మీరు ఆ కృష్ణ పరమాత్మనికి సమర్పించుకోవచ్చు. ఎందుకంటే భగవద్గీతలో ఆయనే చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం. మీరు పత్రం ఇచ్చినా తీసుకుంటాడు ఆయన, పుష్పం ఇచ్చినా తీసుకుంటాడు, ఏది పెట్టినా తీసుకుంటాడు. అందుకనే వెన్న దొంగ మనసు దొంగ ఆయన. అందుకని అలాంటి పదార్థాలన్నింటినీ కూడా చక్కగా స్వామివారికి నైవేద్యం పెట్టుకుని మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లవాళ్ళని కూడా శ్రీకృష్ణుడిలాగా అలంకారం చేసి వాళ్ళకు కూడా అక్షంతలు వేసి ఆ పరమాత్మ యొక్క ఆశీర్వచనానికి వాళ్ళకి ఇవ్వండి. ఆ తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత మంగళహారతులు ఇవ్వాలి. దీపహారతులు విశేషంగా వెన్న నేతి దీపాలను వెలిగించి స్వామివారికి హారతులు ఇవ్వాలి. ఆ తర్వాత మంత్రపుష్పము అవన్నీ సమర్పించిన తర్వాత వీలైతే ఇవి కృష్ణాష్టమి చేసే పద్ధతులు చాలా రకాలు ఉన్నాయి. ఒక్కొక్క రాష్ట్రంలోనూ ఒక్కొక్క విధంగా చేస్తారు. మా విధానంలో మా ఉడిపి రాష్ట్రంలో అయితే వాద్యం ముఖ్యంగా చూడండి, బాలకృష్ణుడి జననం అప్పుడు అన్ని మంగళకరమైనటువంటి వాతావరణాలు కనపడ్డాయి. అంతేకాకుండా కంసుడి యొక్క వినాశనానికి సంబంధించినటువంటి అన్ని ఉత్పాతకాలు కూడా కనపడ్డాయి. భయంకరమైన వర్షం, నదులు పొంగడం ఇవన్నీ కూడా జరిగాయని చెప్పి మన పురాణాలు. మీరు పాత సినిమాలు చూసినప్పుడు కూడా కృష్ణుడు జన్మించినప్పుడు పెద్దన ఊరిన వాన వాన పడుతూ ఉంటుంటే ఆ వాసుదేవు వసుదేవుడు తనని బుట్టలో కూర్చోపెట్టుకుని గోకులానికి తీసుకువెళ్ళడం అనేటువంటిది, ఆ నదిని దాటుకుని వెళ్ళడం అనేది కూడా మీరు చూస్తుంటారు. అలాంటి ఆ కంసుడి యొక్క వినాశనానికి సంబంధించినటువంటి ఎన్నో ఉత్పాతకాలు అప్పుడు కనపడ్డాయి. అంతేకాకుండా ఆ నందకులంలో మంగళకరమైనటువంటి వాతావరణం కనపడింది, శ్రీకృష్ణుడు వస్తున్నాడని. ఇలాంటి మంగళకరమైన వాతావరణంలో ఆయనకి మా ఉడిపి రాష్ట్రంలో అయితే మంగళ వాద్యాలు, గంట, జయగంట అంటే శ్రీకృష్ణుడు పుట్టడమే జయం. ఎందుకంటే ఎక్కడైతే కృష్ణార్జునుల ఫోటో ఉంటుందో అక్కడ విజయం. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. మన భగవద్గీతలో చాలాసార్లు చదువుకున్నారు మీరందరూ. అదేమిటి, ఎక్కడైతే అర్జునుడు రథసారథిగా ఉండి శ్రీకృష్ణుడు ఉన్నటువంటి చిత్రపటం ఉంటుందో అక్కడ విజయం తథ్యం, విజయోర్భూతి, ఈ భూమి మీద విజయం కలుగుతుంది అని చెప్పి మీరు అందరూ విన్నారు. అలాంటి కృష్ణాష్టమి రోజున రేపు మనం అందరం చక్కగా జరుపుకుని ఆ కృష్ణుడి యొక్క కృపా కటాక్షాలు అందరూ కూడా పొందాలని చెప్పి నేను మరి మరి మా ఛానల్ పరంగా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా మీకు ఒక్క అందరికీ పరిచయం ఉన్న ఒక చిన్న శ్లోకం చెప్తాను నేను మీకు అందరికీ. మీరందరూ విష్ణు సహస్రనామంలో చదువుకున్నారు ఇది. వాసనాత్ వాసుదేవస్య వాసితంతే భువనత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే. ఆహా, ఏం శ్లోకం అండి ఇది చూడండి. వాసనాత్ వాసుదేవస్య, వాసుదేవుడు పుట్టక ముందే వాసుదేవ మంత్రం పుట్టింది తెలుసా మీకు?
శ్రీకృష్ణుడు వసుదేవుడు కొడుకు కనుక వాసుదేవుడు అయ్యాడు. ఆ నామానికి అర్థం ఏంటి? వసుదేవ సుతః వాసుదేవ. కానీ శ్రీకృష్ణుడు పుట్టక ముందే విష్ణువుకి వాసుదేవ మంత్రం ఉంది. ఆ విష్ణువు యొక్క వాసుదేవ మంత్రానికి అర్థం ఏమిటి? వాసనాత్ వాసుదేవస్య. వాసనాత్ అంటే నివసించుట, వాసం, నివాసం చేయుట అని అర్థం. ఎక్కడ? వాసనాత్ వాసుదేవస్య. ఆ వాసుదేవుడైనటువంటి మహావిష్ణువు ఏ ఎన్ని భూతముల్లోనూ, ఎన్ని పక్షులలోనూ, ఎన్ని ప్రాణుల్లోనూ సర్వాంతర్యామి వ్యాపక గుణం కలిగినటువంటి విష్ణువు అన్నిట్లోనూ ఎక్కడెక్కడైతే వ్యాపించి ఉన్నాడో, ఎక్కడ నివాసం ఉన్నాడో వాసనాత్ వాసుదేవస్య వాసితంతే భువనత్రయం, అన్ని భూతాలలోనూ ఆయనే నివసించి ఉన్నాడు కనుక, ఈ భువనత్రయం మూడు లోకాల్లోనూ కూడా ఆయనే నివసించి ఉన్నాడు కనుక వాసనాత్ వాసన వాసుదేవస్య వాసితంతే భువనత్రయం సర్వభూత నివాసోసి, అన్ని పంచభూతములేంటి, మనమేంటి, భూమి ఏంటి, అన్నీ నివసించడానికి ఎవడైతే ఆధారమై ఉన్నాడో వాడు వాసుదేవుడు. అలాంటి వాసుదేవ మంత్రాన్ని మనం చక్కగా మనం విష్ణు సహస్రనామంలో చదువుకుంటున్నాం. వాసనాత్ వాసుదేవస్య వాసితంతే భువనత్రయం సర్వభూత నివాసోసి, అన్ని పంచభూతములు అన్నీ కూడా ఆయన వల్లే నివసిస్తున్నాయి, ఆయన ఆయన్నే తనలో వాసం పెట్టుకుని ఉన్నాయి కనుక భువనత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుత. అలాంటి వాసుదేవుడికి నేను నమస్కారం చేస్తున్నాను అని ఆ శ్లోకం కూడా చదువుకుని చక్కగా ఆ వాసుదేవ మంత్రాన్ని అందరూ కూడా పఠించుకోవాల్సిందిగా నేను కోరడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా విశేషం ఏమిటి? సంతాన గోపాలం. అందరూ చూడండి, చాలామంది ఏమిటంటే సంతాన వివాహం అయిన తర్వాత సంతానం తొందరగా అవ్వకపోతే ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చెప్తూ ఉంటాము. సంతాన గోపాల వ్రతం అని ఉంటుంది. లేదంటే ఈ కృష్ణాష్టమి రోజున చక్కగా ఒక చిన్న బాలకృష్ణుడు ఉంటాడు చూడండి, ఇలా పాకుతున్నట్టు ఉంటుంది, చేతిలో వెన్నముద్ద పెట్టుకుని పాకుతున్నట్టు చిన్న బాలకృష్ణుడి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో చక్కగా చిన్న ఉయ్యాల లాంటిది ఏర్పాటు చేసుకుని ఆ ఉయ్యాల్లో పెట్టి భార్యాభర్తలు కూడా కూడా ఆ ఉయ్యాల ఆ శ్రీకృష్ణుని షోడశ ఉపచారాలతో పూజించిన తరువాత ఆ ఉయ్యాల్లో పెట్టి చక్కగా వాళ్ళకు కూడా మంచి సంతానం కలగాలి అని చెప్పి ఆ ఉయ్యాలని ఇలాగెలాగా ఊపుతూ ఆ శ్రీకృష్ణుని మనం ఉయ్యాల్లో పెట్టి ఊపుతున్నామని భావించడం వల్ల కూడా వాళ్ళకి సత్సంతానం కలిగేటువంటి అవకాశం ఉందని చెప్పి మన పురాణం చెప్తున్నాయి. అంతేకాకుండా ఈ రోజున ఇవన్నీ చేసిన తర్వాత ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి వ్రతం చేసేటువంటి వాళ్ళు ఉపవాస దీక్ష, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం అష్టమి గడియలు రోహిణి నక్షత్రం ఉండంగా స్వామివారికి షోడశోపచార పూజలు చేసి కృష్ణ మందిరానికి కానీ, లేదంటే మీకు సమీపంలో విష్ణు ఆలయం ఉంటే విష్ణు ఆలయానికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ కూడా తీర్థప్రసాదాలు, తులసి పత్రిను కూడా స్వామివారికి సమర్పించి తీర్థప్రసాదాలు స్వీకరించుకున్న తర్వాత వచ్చి మీ ఇంట్లో కూడా షోడశోపచార పూజలు అయిపోయిన తర్వాత అప్పుడు స్వామివారికి నైవేద్యం పెట్టిన భక్ష్యభోక్షాదుల్ని మీరు, మీ కుటుంబ సభ్యులు, భక్తులందరూ కూడా పూజించి ఆ చిన్ని కృష్ణుని యొక్క కృపా కటాక్షాలకి పాత్రలు కావాల్సిందిగా కోరడం జరుగుతోంది. సర్వే జనా సుఖినో భవంతు.